Hi friends, welcome to Sailaja all in one channel. Friends, ఈరోజు మనము నాటుకోడి చికెన్ ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా చాలా ఈజీగా ఉంటుంది. దీనికి ఫస్ట్ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టుకుందాము. మిక్సీ జార్లో అల్లము, ఎల్లిపాయలు, ఇంకా ఉల్లిపాయ ముక్కలు, ఆ తర్వాత ధనియాలు, జీలకర్ర కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మనకి కేజీకి 100 గ్రాములు అల్లం వెల్లుల్లి పేస్ట్ పడుతుందండి. ఇలా నిల్వ ఉండే దాంట్లో ఉల్లిపాయలు వేసుకోకూడదు, అవి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, స్మెల్ వచ్చేస్తుంది. ఎప్పటికప్పుడు పట్టుకునే దాంట్లో ఉల్లిపాయలు వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలు వేసుకోవడం వల్ల గ్రేవీ లాగా వస్తుంది. ఆ తర్వాత నాటుకోడి చికెన్ శుభ్రంగా క్లీన్ చేసుకొని అందులో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని శుభ్రంగా బాగా కలుపుకోవాలి. ఇది కేజీకి 2 స్పూన్లన్నర కారము, 2 స్పూన్లు ఉప్పు పడుతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కేజీకి 2 స్పూన్లు పడుతుంది. ఇంకా పసుపు మనం చూసి వేసుకోవడమే. దీన్ని మొత్తం బాగా కలుపుకొని పక్కన పెట్టుకొని ఆ తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని పల్లి ఆయిల్ అయితే బాగుంటుందండి నాన్ వెజ్కి. పల్లి ఆయిల్ వేసుకొని వేడెక్కాక కొంచెం జీలకర్ర, ఇంకా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకొని ఆ తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ సగము మనము కలిపేటప్పుడు ఉప్పు కారంతో పాటు వేయాలి. ఆ తర్వాత సగము అల్లంలో ఇలా ఉల్లిపాయల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత చికెన్ వేసుకొని ఆయిల్లో కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఒక 10 నిమిషాలు ఆయిల్లో ఫ్రై అయ్యాక తర్వాత ముక్కలు మునిగే వరకు నీళ్లు పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి ఉడికేటప్పుడు. ఇంకా అవన్నీ దగ్గరికి వచ్చే వరకు ఉడకనివ్వాలండి. అప్పటికే ముక్క ఉడికిపోతుంది. మధ్యలో జీడిపప్పు పేస్ట్ వేసుకోవాలి. జీడిపప్పు తీసుకొని కొన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని మనం ఉడికేటప్పుడు కూరలో వేయాలి. మా రెసిపీస్ అన్నీ చాలా ఈజీగా ఉంటాయండి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. ఇలా జీడిపప్పు పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ ఉడకనివ్వాలి. కూర ఉడికాక ఇప్పుడు ఇందులో మనం గరం మసాలా వేసుకోవాలి. ధనియాలు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు వేసుకొని మనము వేయించుకొని మిక్సీ పట్టుకున్న గరం మసాలా వేసుకోవాలి. ముక్క ఉడికిందో లేదో తెలుసుకోవాలంటే మనం ముక్కను పట్టుకొని ఇలా ప్రెస్ చేసి చూసుకుంటే తెలుస్తుందండి. ఈజీగా ఉడిస్తే ఉడికిపోయినట్టే. ఇంకా గరం మసాలా వేసుకొని ఒక 2 మినిట్స్ ఉడికాక ఆ తర్వాత కొత్తిమీర వేసుకొని ఒక 1 మినిట్ ఉడికాక ఆ తర్వాత స్టవ్ బంద్ చేసుకోవాలి. నాటుకోడిలో టమాటా కూడా వేసుకోవచ్చండి. టమాటా వేసుకోవాలనుకుంటే స్టార్టింగ్లో ఉల్లిపాయలతో పాటే వేసుకొని వేయించుకోవాలి.